హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Sunitha Karri Sandeep creators. భావనా శక్తిలో మరొక భాగం ఆశీర్వాదము. ఈరోజు the power of blessings, ఈ యొక్క ఆశీర్వాదం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క పుస్తక రచయిత బి అరవింద్ రెడ్డి గారికి, అలాగే చక్కటి ధ్యానాన్ని అందించిన పితామహ బ్రహ్మర్షి, అంటే సులువైన పద్ధతిలో ఆనాపానసతిని శ్వాస మీద ధ్యాస అని అందించిన పరమ గురువులైనటువంటి బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి శతకోటి నమస్కారములు తెలియజేసుకుంటూ, మరి ఆశీర్వాదము అంటే ఎంత అద్భుతంగా తెలియజేశారో విందాం. మానవ జీవితంలో ఆశీర్వాదము లేక దీవెన యొక్క శక్తి అత్యంత ప్రధానమైనది. దీన్ని ఇంగ్లీష్లో బ్లెస్సింగ్స్ అన్నారు. ఆశీర్వాదము యొక్క శక్తి చాలా ఉన్నతమైనది, అందుకే అన్నారు the power of blessings, ఆశీర్వాద శక్తి అని. మరి ఈ ఆశీర్వాదము మనకెవరిస్తారు? మనం ఎవరికై ఇవ్వవచ్చునా? మనము ఎవరికైనా ఇవ్వవచ్చునా అని ప్రశ్నిస్తే అవుననే చెప్పాలి. ఈ ఆశీర్వాదము మనం ఎవరి వద్ద నుండైనా పొందవచ్చును, మరి మనం ఎవరికైనాను ఇవ్వవచ్చునా? ఎందుకంటే అహం బ్రహ్మాస్మి తత్వమసి, మనము దైవత్వపు చైతన్య సకలాలమే. ఇతర వ్యక్తులు, వస్తువులు మరి విషయాలు కూడా దైవత్వపు చైతన్య శకలాలే. కావున ఆశీర్వాదము ఎవరు ఎవరికైనా ప్రసాదించవచ్చును. మనం ఎవరినైతే లేదా దేన్నైతే ఆశీర్వదిస్తామో అవి శక్తివంతమవుతాయి, మరి ఉన్నతంగా వృద్ధి చెందుతాయి. మనకున్న అపోహ ఏమిటంటే, సాధారణంగా భగవంతుడు మనకు ఆశీర్వదిస్తాడు, లేక ఓ మహనీయుడో లేక ఒక యోగి మాత్రమే ఆశీర్వదిస్తాడు. మనమంతా అంటే ఎవరో ఒక పెద్ద మహనీయుడో లేదంటే యోగ మాత్రమే ఆశీర్వాదానికి అర్హులు, మనం ఏమీ కాదని మనం అనుకుంటాము. కానీ మరి వారి ఆశీర్వాదముకే శక్తి ఉన్నది అని మనం భావిస్తూ ఉంటాం. కానీ నిజానికి మనమంతా కూడా భగవత్ స్వరూపులమే. వారు మాత్రమే దైవాంశ సంభూతులు కారు, మనము కూడా దివ్యులమే. దైవత్వం కానీ దెక్కడా లేదక్కడ. అందుకే సర్వం కల్వితం బ్రహ్మం, ఏదైతే ఉన్నదో అది అంతా దైవత్వమే అని అన్నారు. వారికి వారు తాము దివ్యులమని తెలుసు, మనకు తెలియదు. లేదా తెలిసిన ఆ విషయాన్ని మనం ఎరుకలో లేము, లేదా ఆ విషయాన్ని మనం నమ్మటం లేదు. అంతే తేడా వారికి మనకు. మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, దైవత్వం కానిదేదీ లేదు.
మనము దైవత్వమే, మరి మన ఆశీర్వాదమునకు కూడా శక్తి ఉన్నది. కానీ యోగులకు, మహాపురుషులకు, దైవత్వాన్ని ఎరుకలోనికి తెచ్చుకున్న వాళ్లకు తమ శక్తి తెలుసును గనక మరి తమ శక్తి పట్ల నమ్మకం ఉన్నది కనుక వారి ఆశీర్వాద శక్తికి అంత ఫలితం ఉంటుంది. వారి ఆశీర్వాదము హృదయపూర్వకంగా ప్రేమపూరితమై ఉంటుంది. మరి ప్రేమ శక్తికి మించిన శక్తి లేదు. మనము కూడా హృదయపూర్వకంగా ప్రేమతో ఎవరినైనా లేదా దేనినైనా ఆశీర్వదిస్తే అమోఘమైన ఫలితాలుంటాయి. ఆశీర్వాదం అంటే ఏదో దేవుళ్ళ పటాలలో ఉన్నట్లు కేవలం చేత్తో ఇస్తారు లేదా నెత్తని చేతులుంచి ఇస్తారు అని అనుకుంటే పొరపాటే మిత్రులారా. మనము నిరంతరము మాటల ద్వారా, మన ఆలోచన ద్వారా, మరి భావనల ద్వారా కూడా మనల్ని మనం ఆశీర్వదించుకుంటాము. మరి ఇతరులను, ఇతరుల వస్తువులను, ఇతర విషయాల్ని ఆశీర్వదిస్తూ ఉంటాము. కానీ ఎక్కువగా ఆశీర్వాదములు నెగిటివ్గా ఉంటాయి. వీటినే పూర్వకాలంలో శాపాలు అంటారు. ఏదో ఒక ఋషి తన కమండలంలోంచి నీళ్లు జల్లి మాత్రమే శాపమిస్తారు అనుకోకండి. మనకు కానీ ఇతరులకు కానీ మనస వాచ కర్మణ చెడు జరగాలని భావిస్తే అది శాపము. మరి శుభాన్ని ఆశిస్తే అది ఆశీర్వాదము లేదా వరప్రసాదము. ఎలా మనల్ని మనం మరి ఇతరుల్ని ఆశీర్వదించకుండా శపించుకుంటున్నామో మొదట చూద్దాం, తర్వాత ఎలా ఆశీర్వదించుకోవాలో చూద్దాం. అంటే ఎన్ని విధాలుగా శపించుకుంటామో చూద్దామండి. థూ వెధవ, నీకెప్పటికీ రా జీవితం అనుకూలించేది, నువ్వెంత పాపిష్టోడువో అందుకే నీకు ఇన్ని కష్టాలు. అంటే ఇవన్నీ మనము మాట్లాడుతూ ఉంటాం అనమాట. మనము నార్మల్గా మనము తిట్టినా కూడా అవి శాపాలు, అంటే అవి నెగిటివ్ వర్డ్స్ అనమాట. నువ్వెంత అంటే లాభం లేదు, ఇక నువ్వు వేస్ట్, దేనికి పనికిరావు, నువ్వెప్పటికీ రా బాగుపడేది, నీకు చదువు వచ్చేది, నీకా చదువు వచ్చేది, నీ మొహం చూడు, ఆ పనికి నీ చేత కాదు, నువ్వు జీవితంలో బాగుపడవు, నాకింత చేసావు కదా, నువ్వు సర్వనాశనం అయిపోతావు, మా మాటలు వినలేదు కదా, నువ్వెలా పైకొస్తావో మేము చూస్తాం, చెప్పింది ఒకటి చేయడానికి రాదు, నువ్వు మొద్దువి, వాడు బాగుపడడం నాకు ఇష్టం లేదు, నేను వాడిని పైకి రానివ్వను, వాడి వ్యాపారం సర్వనాశనం అయిపోవాలి, వాడి పంటలు అస్సలు పండకూడదు, ఛా వాళ్ళ నాకు కారు లేదు, ఛా వాళ్ళలాగా నేను ధనవంతుడిని కాదే, ఛా వాడికి ఎంత అదృష్టమో, అన్నీ సవ్యంగా ఉన్నాయి, నాకు అలా లేదే, వాడు అందరినీ ముంచి సంపాదిస్తున్నాడో, వాడికి ఎక్కడిది అంత తెలివి, అన్నీ కాపీ మార్కులు అయి ఉంటాయి, వాడు అంతకంతా అనుభవిస్తాడు.
వాడికేమరా పెట్టు పుట్టాడు, మనం అలా కాదు లాంటి వాటిని మాట్లాడినా, ఆ విధంగా ఆలోచించినా, ఆ విధంగా ప్రవర్తించినా లేక అలా భావించినా కూడా మనం మనకు లేదా ఇతరులకు నెగిటివ్ ఆశీర్వాదము లేదా శాపము ఇచ్చినట్లే. ఇంకా మనము ఇతరులను చూసి ఓర్వలేకపోయినా, అసూయపడినా, అయిష్టంతో ఇతరులను అశుభాల్ని కాంక్షించినా లేదా దిష్టి పెట్టినా కూడా మనం శాపమే ఇస్తున్నాము. కానీ గుర్తుంచుకోండి, ఒక వేపగింజ భూమిలో నాటితే అది చెట్టై ఎన్నో లెక్కలేనన్ని వేపగింజల్ని సృష్టిస్తుంది. అలాగే ఒక మామిడి టెంక నాటితే అనేక మామిడికాయలు సృష్టింపబడతాయి. అంటే ప్రకృతి ధర్మము మనం ఇచ్చినది ఎన్నో రెట్లై మనకు తిరిగి వస్తుంది. కావున మనం శాపాలు ఇచ్చుకుంటూ వెళ్తే అవే అదే రూపాల్లో మనకు ఎన్నో రెట్లై తిరిగి వస్తాయి. కావుననే మన మాటల ద్వారా కానీ, ఆలోచనల ద్వారా కానీ, చేష్టల రూపంలో కానీ, భావనల రూపంలో కానీ ఇతరులకు హాని తలపెట్టరాదు. అందుకే మన జీవితాలు ఇలా ఇంకా ఇంకా పతనమైపోతున్నాయి. కావుననే పెద్దలు అన్నారు, నువ్వు ఇతరుల శుభాల్ని కోరు, భగవంతుడు నీ శుభం కోరుతాడు, మరి ప్రసాదిస్తాడు అని. మరి ఆశీర్వాదమును ఎలా సాధన చెయ్యాలి? మిత్రులారా, మన జీవితాలు ఆశీర్వాదమును ఇచ్చిపుచ్చుకోవడంలో నిండిపోవాలి. మనం ఇతరులకు, ఇతరుల వస్తువులకు, ఇతర విషయాలకు ఆశీర్వాదం ఇవ్వాలి. మనం మనల్ని ఆశీర్వదించమంటే శక్తినివ్వడము. మరి మనమేమి ఇస్తే అది ఎన్నో రెట్లై తిరిగి మనకు వస్తుంది అన్నది ప్రకృతి ధర్మం. కావున మనము ఆశీర్వాదం ఇచ్చే కొద్దీ, శక్తినిచ్చే కొద్దీ మనం శక్తివంతులమవుతాము. మరి ఒకటవ సాధన, మన శరీరాల్ని, శరీర భాగాల్ని, వాటి పనితీరును ఆశీర్వదించండి. మన మనస్సు నిర్మాణాత్మకంగా అమరవలనని, అందులోని మాలిన్యాలన్నీ తొలగిపోవాలని మన మనసుని మనం ఆశీర్వదించుకోవాలి. నేను చాలా బుద్ధిమంతుణ్ణి, నాలో చక్కటి జ్ఞానమున్నది అని మన బుద్ధిని మనం ఆశీర్వదించుకోవాలి. అంటే మనల్ని మనం తిట్టుకోకూడదనమాట. మనల్ని మనం ఎప్పుడూ కూడా ఆశీర్వదించుకో అంటే మనకు మనమే బ్లెస్సింగ్స్ ఇచ్చుకోవాలి. సో నా ఆత్మను నేను ఆశీర్వదించుకుంటున్నాను అని మన స్వంత ఉనికిని మనం ఆశీర్వదించుకోవాలి. నా జీవితాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను, నా జీవితం ఆయురారోగ్యాలతో, యోగక్షేమములతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, భోగ భాగ్యాలతో, బుద్ధి జ్ఞానములతో అలరారుగాక అని మనల్ని మీరు అంటే మిమ్మల్ని మీరు దీవించుకోండి. మీరే భగవంతులను భావించి ఇతరులను కూడా దీవించండి. ఇతరులందరూ వ్యక్తులు ఆరోగ్యంగా ఉండాలని దీవించండి. ప్రపంచంలోని మనుష్యులు మనస్సులన్నీ ప్రశాంతంగా ఉండాలని దీవించండి. ప్రపంచంలోని వ్యక్తులందరూ జ్ఞానవంతులైనట్టుగా ఆశీర్వదించండి. ప్రపంచమంతా ధ్యానమైపోయి జ్ఞానమైపోయి ఒక నూతన ఆధ్యాత్మిక ప్రపంచం ఏర్పడినట్లుగా ఈ భూమండలాన్ని దీవించండి. పంచభూతాలన్నీ కాలుష్యరహితంగా స్వచ్ఛంగా మారిపోయినట్లుగా దీవించండి. సూర్య చంద్రులు మొదలగు సమస్త నక్షత్ర మండలాలన్నీ తేజో మానంగా ఉండాలని దీవించండి. ఇంకా మీరు వాడే వస్తువులను, మీ ఆస్తిపాస్తులను, మీ వ్యాపారాలను, మీకు లభించే డబ్బును, మీరు అనుభవిస్తున్న భాగాలను, మీ ఇంటిని, మీ తోటలని, మీ పంట పొలాల్ని, మీ వాహనాలను, ఇలా అంతటిని మరి అన్నిటినీ దీవించండి. దీవిస్తే అవి మరింత మంగళకరంగా, లాభదాయకంగా, శక్తివంతంగా తయారవుతాయి. ఈ యొక్క ఆశీర్వాదం యొక్క శక్తిని బైబిల్ కాలంలో హైబ్రోస్ అని తెగవారు చక్కగా అనుష్ఠించి అత్యంత సుభిక్షంగా, ప్రశాంతంగా, సర్వ సంపదలతో, సకల కళలతో, భోగభాగ్యాలతో జీవించాలని వ్రాయబడి ఉన్నది. హిందూ సాంప్రదాయంలో ప్రతి అణువులోనూ ఈ ఆశీర్వాద శక్తి యొక్క మహిమ చెప్పబడి ఉంది. అందుకనుగుణంగా ఎన్నో సంస్కృత శ్లోకాలు మరి వాక్యాలు ఉన్నాయి. చాలా కాలం బ్రతకమని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తారు. సుఖంగా జీవించమని సుఖీ భవ అని దీవిస్తారు. కోరుకున్న కోరికలు నెరవేరాలని అభీష్ట సిద్ధిరస్తు అని దీవిస్తారు. ధనము, శుభము, కళ్యాణము జరగాలని శ్రీరస్తు, శుభమస్తు, కళ్యాణమస్తు అని దీవిస్తారు. శుభం కలగాలని ఎవరైనా ఎక్కడికైనా వెళ్తుంటే శుభం భూయాత్ అని దీవిస్తారు. ఇంకా ఇలాంటివి అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్యాలు ప్రాప్తించుగాక అని, సకల విద్యా ప్రాప్తిరస్తు, సర్వేజనా సుఖినో భవంతు అని భూమి మంగళం, ఉదక మంగళం, వాయుమంగళం, అగ్నిమంగళం, గగనమంగళం, సూర్యమంగళం, చంద్రమంగళం, జగత్మంగళం, జీవమంగళం, దేహమంగళం, మనోమంగళం, ఆత్మమంగళం, సర్వమంగళం భవతు భవతు భవతు, సర్వమంగళం భవతు భవతు భవతు, సర్వమంగళం భవతు భవతు భవతు. పంచభూతాలు, సూర్యచంద్రాదులు, ఈ ప్రపంచం, 84 లక్షల కోట్ల జీవరాశులు, శరీరం, మనసు, ఆత్మ మరియు సృష్టి సర్వస్వము మంగళకరము అగుగాక అగుగాక అగుగాక. ఎంత గొప్ప ఆశీర్వాదం ఇది, అంటే ఎంత గొప్పది ఆశీర్వాదం ఇది అని చెప్పేసి చెప్తున్నారు. మన సమాజంలో తల్లిదండ్రులు ఆశీర్వాదము, గురువుల యొక్క ఆశీర్వాదము చాలా ప్రధానమైనవి.
తల్లిదండ్రులతో బిడ్డలకు, గురువులతో శిష్యులకు సంబంధ బాంధవ్యాలు సరిగా లేకనే వారి యొక్క ఆశీర్వాదాలు వికటించినందుకే ఈనాడు సమాజం ఇలా ఉంది. మిత్రులారా, కావున ఒక హింసాత్మకవాది అయినా ఒక శాంతి కాముకుడైన మన సొంత కుటుంబాల్లోంచే, పాఠశాలల్లోంచే కదా పుట్టి పెరిగి పెద్దయ్యేది. కావుననే తల్లిదండ్రుల పెంపకం మరి టీచర్ల పిల్లలతో వ్యవహరించే తీరు చాలా ప్రధానమైనది. ఒక వ్యక్తి యొక్క అచేతన మనస్సులోంచే నెగిటివ్ ఆలోచనలు తల్లిదండ్రుల ఆశీర్వాదంతో తొలగించవచ్చు అంటారు శ్రీ కల్కి భగవాన్. అవును, తల్లిదండ్రుల ఆశీర్వాదం అంతటి శక్తివంతమైనది మరి బిడ్డలపై చాలా చక్కగా పనిచేస్తుంది. తల్లిదండ్రులు బిడ్డలను చక్కటి వ్యక్తిత్వాన్ని సంతరించుకోవాలని, వారికి విద్యాబుద్ధులు చక్కగా అబ్బవలనని, వారు దీర్ఘాయుష్మంతులై ఉండాలని, జ్ఞానవంతులు అవ్వాలని, వారు ప్రయోజకులు కావాలని చక్కటి ఆరోగ్యంతో, సర్వ సంపదలతో, సుఖ సంతోషాలతో తమ బిడ్డలు లాంటి వారిని దీవించాలి, బిడ్డలుండాలని దీవించాలి. తల్లిదండ్రులు ఈ భౌతిక ప్రపంచాన్ని అనుభవించడానికి మనకు భౌతిక శరీరాన్ని ప్రసాదించారు. వారి దీవెన చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కానీ ఈనాడు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎలా దీవిస్తారు? రే, ఒక్క పని చేత కాదు, ఎలా పైకొస్తావురా నువ్వు, థూ వెదవా, అన్నీ తక్కువ మార్కులే ఎందుకొచ్చాయి నీకు, నువ్వు మా మాటలు వినకపోతే నువ్వెలా గట్టెక్కుతావో మేము చూస్తాంరా, అసలు నీకు డబ్బు విలువ తెలుసా, దరిద్రం పట్టిపోతావు, ఇంత అమాయకంగా ఉన్నావు, ఎలా పైకొస్తావో ఏమో, నువ్వు మా ఇంట్లో పుట్టి ఏం ప్రయోజనం, అక్కడ పోయి చావుపో, మా ఇంట్లో చెడబుట్టావురా నువ్వు, ఆ ముఖం చూడు, ఆ పని చేసే మొహమేనా నీది? ఇలాగా లేక ఇంకెలాగైనా మన ఇళ్లల్లో తల్లిదండ్రులు మనల్ని తిట్టడం లేదా మనము మన పిల్లల్ని తిట్టడం చూస్తుంటాము. ఇలా శాపనార్థాలు పెడుతుంటే పిల్లలు ఎలా చక్కబడతారనుకుంటున్నారు? తల్లిదండ్రులు బిడ్డలకి ఇవ్వాల్సింది దీవెనలు, శాపనార్థాలు కాదు. కావున మొదట తల్లిదండ్రులు దీవెనలు తీసుకోండి. ఒకవేళ వారు లేకుంటే కళ్ళు మూసుకొని వారి రూపాల్ని ఊహించుకొని వారు మిమ్మల్ని ఆశీర్వదించినట్లుగా భావించండి. మీకు వారి దీవెనలు అందుతాయి. ఒకవేళ మీరు తల్లిదండ్రులైతే మీ పిల్లల్ని అంటే మీ పిల్లల తలపై రెండు చేతులుంచి దీవించండి. లేక వారు మీకు దూరంగా చదువుకుంటూ ఉంటే వారి రూపాల్ని ఊహించుకొని దీవించండి.
ఇది చాలా అద్భుతం, అంటే ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక టీచర్లు వీరిలో చాలామందికి ఫస్ట్ మార్కులో లేదా టాప్ ర్యాంక్లే స్టూడెంట్సే, మిగతా వారు అందరూ కాదు. మిగతా వారు వీరి దృష్టిలో విద్యార్థులే కాదు. చదువు నేర్పే టీచర్లే నీకు చదువు రాదురా అని తేల్చి చెప్పేస్తే ఎలా వస్తుంది పిల్లలకి? ముందు వాళ్లకు చదువు నేర్పడం రాదని చెప్పాలి. వారికి హృదయంలో పిల్లల పట్ల ప్రేమ లేదని చెప్పాలి. వారికి సహనం లేదని చెప్పాలి. వారికి పిల్లవాడు అంటే సరైన జ్ఞానం లేదని చెప్పాలి. టీచర్లకు ఉండాల్సిన లక్షణాలు ప్రేమ, సహనం, జ్ఞానం. ఈనాడు ఎంతమంది టీచర్లకు ఇవన్నీ ఉన్నాయి? ఏదో డిగ్రీ చేసేసి ఏ ఉద్యోగం రాకపోతే టీచర్ ఉద్యోగానికి పోతున్నారు. ఈనాడు కొందరు గృహిణులు ఏదో పొద్దు గడవక టీచర్ జాబ్స్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? పిల్లవాడి గురించిన సమగ్రమైన జ్ఞానం ఉన్నవాడే టీచర్. టీచర్లకే వారంటే ఏమిటో వారికే స్పష్టత లేదు. ఇక పిల్లలు జీవితంలో ఏం స్పష్టత నేర్పిస్తారు? అందుకే అన్నారు ఒక తప్పుడు టీచర్ 1000 మంది క్రిమినల్స్కు సమానమని. ఎందుకంటే వందలాది విద్యార్థుల మనసులు అంటే వందలాది విద్యార్థుల మనసులు వీరి చేతుల్లోనే ఉంటాయి కాబట్టి మరి వీరిచ్చే శాపనార్థాలు ఎలా ఉంటాయో చెప్పనక్కర్లేదు. అంటే టీచర్లు పిల్లల్ని అంటూ ఉంటారు కదా తరచుగా, వెధవా ఇది నీకు అర్థం కాదురా, నీకు ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, ఇదిగా నీకు అంటే ఇక ఇది అర్థం కాకపోతే హుస్సేన్ సాగర్లోకి పోయి బండ కట్టుకుని దూకుపో, వాడ్రా స్టూడెంట్ అంటే ఫస్ట్ ర్యాంక్ను ఉద్దేశించి వాళ్ళందరూ మాట్లాడతారనమాట. వాడ్రా స్టూడెంట్ అంటే మీరంతా వేస్ట్, దేనికి పనికొస్తారా మీరంతా, మీ మొహానికి చదువు వచ్చేది, చదివి IAS అయ్యే మొహమేనా ఇది? డాక్టర్, ఇంజనీర్, లాయర్, IAS స్తోమత అర్హత ఉందా నీకు? ఇవన్నీ కాలానికి అవే వారు టీచర్లు అయ్యారని మర్చిపోతారు అక్కడ. ఇలా చాలామంది టీచర్లు శాపనార్థాలు పెడుతూ ఉంటారు. ఇవన్నీ విద్యార్థులను ఎదగనివ్వకుండా ఆటంకాలుగా మారుతున్నాయి. సరే, ఇలా టీచర్లు తల్లిదండ్రులను నిందిద్దామా అంటే పాపం వారు కూడా ఒకనాడు ఇలాంటి తల్లిదండ్రుల చేతిలో, టీచర్ల చేతిలో బలైపోయిన వారే. ఇలా ఎన్నో తరాలుగా ఈ అజ్ఞానపు పరంపర కొనసాగుతుంది. మనమంతా ఈ విషయాన్ని అర్థం చేసుకొని వ్యవస్థని మార్చి ఒక నూతన సమాజ నిర్మాణం చెయ్యాలి. ఆ నవ సమాజంలో ఈ అజ్ఞానపు చేష్టల ఛాయలు కూడా ఉండరాదు. కావున మీరొక టీచర్లు అయితే మీ క్రింద ఉన్న ప్రతి విద్యార్థిని జీవించండి. వారికి వారి జీవితాల్లో శుభం కలగాలని, చదువు బాగా రావాలని ఆల్ the best చెప్పండి. సర్వం శుభం భూయాత్. మీరొకవేళ విద్యార్థులైతే వెంటనే మీ టీచర్ల దగ్గరకు వెళ్ళి వారి ఆశీర్వాదం తీసుకోండి. లేకుంటే కళ్ళు రెండు మూసుకుని మనసులో వారు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్లుగా భావించండి.
తల్లిదండ్రులారా, టీచర్లారా, పిల్లల్ని మీకు బరువుగా భావించకండి. వారిని ఉన్నతంగా తీర్చిదిద్దడం మీ బాధ్యత. పిల్లలు మీ తల్లిదండ్రులు పిల్లలు మీరు తల్లిదండ్రులను టీచర్లను ద్వేషించకండి, అసహించుకోకండి. వారు కూడా మీరిప్పుడు బలవుతున్న విధంగా ఒకప్పటి వారి బాల్యంలో బలి కాబడ్డ వారే సుమా. పరిస్థితిని మనమంతా అర్థం చేసుకొని ఒకరి పట్ల ఒకరు కరుణతో మసులుకుందాం. ఇంకా ఈ ఆశీర్వాద శక్తి చక్కటి ఆరోగ్యం కొరకు, సంపదలన్నీ వృద్ధి చెందించుకొనుటకు, సంబంధ బాంధవ్యాన్ని సామరస్య పూరితం చేసుకొనుటకు, విజయం సాధించుటకు, ఇతరులకు ఆరోగ్య ప్రాప్తి కలిగించుటకు, మరి ఇతరులకు శుభాలు కలుగుట కొరకు ఉపయోగించుకోవచ్చును. హీలింగ్లో ఉపయోగించేది మీ ఆశీర్వాద శక్తినే. రోగి యొక్క శరీరం సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నదని హీలర్ దీవిస్తాడు. ఆ శరీరం అలాగే ఆరోగ్యమయమవుతుంది. మీకున్న సంపదల్ని, మీ జీవితాన్ని ఆశీర్వదించండి, అవి వృద్ధి చెందుతాయి. మీకున్న అన్ని సంబంధ బాంధవ్యాలు చక్కగా సామరస్యంగా ఉన్నాయని ప్రేమపూర్వకంగా ఆశీర్వదించండి. అన్ని సంబంధ బాంధవ్యాలు చక్కబడతాయి. మీకు విజయం ప్రాప్తించాలని మిమ్మల్ని మీరు ఆశీర్వదించుకోండి. మీ తల్లిదండ్రులు, టీచర్లు మరి పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. ఇతరులకు విజయం ప్రాప్తించాలని మీరు ఆశీర్వదించండి. మీకు మరియు ఇతరులకు శుభం కలగాలని ఆశీర్వదించండి. ఈ సృష్టి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. సృష్టి యొక్క ప్రేమ, అనురాగం, ఆశీర్వాదం నిరంతరం మనపై ఉంటూనే ఉంటాయి. మనమే స్వీకరించము. వెంటనే ఈ సృష్టిని మిమ్మల్ని ఆశీర్వదించమని వేడుకోండి. కావున మాటలు, ఆ ఆలోచనలు, చేష్టలు మరి భావనలు ఆశీర్వాదమై పోతే మనం ఆశీర్వదింపబడతామా అంటే ఆశీర్వదింపబడ్డవారవుతాము. మన జీవితమే ఆశీర్వదింపబడుతుంది. కావున మిమ్మల్ని అంతటిని మరి అందరినీ ఆశీర్వదించండి. ఆశీర్వదిస్తే ఆశీర్వదింపబడతాము, శపిస్తే శపించబడతాము. సో ఫ్రెండ్స్, మరి చక్కగా ఈ ఆశీర్వాదము, the blessings of the అంటే the power of blessings గురించి చాలా చక్కగా వివరించారు. మరి ఏదేమైనా మన శక్తి అంటే మన మాట, మన వాక్ ద్వారానే ప్రతిదీ కూడా ఉంటుంది. మరి ఎలాంటి మాట్లాడతామో అవే మళ్ళీ మనకు తిరిగి వస్తాయని చాలా చక్కగా చెప్పారు. ఎప్పుడు కూడా మనము ఎవరినైనా ఆశీర్వదించాలి అంటే ఇది వరకు మనము ఒక మాట అంటే వాళ్ళు ఇంకా ఏదైనా ఒక పౌరుషం వస్తుంది కదా అని చెప్పేసి మనం నార్మల్గా అన్ని మాటలు కూడా అది అలా అనకూడదు, అంత పాజిటివ్గానే మాట్లాడాలి. అది ఒక శక్తి వెళ్తుంది, మనము తదాస్తు అలా ఇది వరకు పెద్దలు చెప్పేవారు. మరి అలా కాకుండా ఎప్పుడు కూడా పాజిటివ్ వర్డ్స్గా మన ఆశీర్వచనాలు ఎప్పుడు కూడా పిల్లల మీద వాళ్ళని ఇంకా అంటే దిగజార్చిపోయేలాగా వాళ్ళని అంటే డౌన్ చేసే విధంగా మాట్లాడకూడదు అని చెప్పేసి చాలా చక్కగా వివరించి చెప్పారు. మరి thank you అండి, thank you so much. మరి నెక్స్ట్ పార్ట్లో మనము ఇంకొక దీని గురించి అంటే శాంతి, పీస్ గురించి తెలుసుకుందాము. Thank you అండి.